బ్యాక్ టు బ్యాక్ మరొక Breaking News. Telangana వ్యాప్తంగా రిజిస్ట్రేషన్లు నిలిచిపోయాయి. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో సర్వర్ డౌన్ కావడంతో సమస్యలు తలెత్తినట్టుగా తెలుస్తోంది. ఉదయం నుంచి కూడా సర్వర్స్ పనిచేయడం లేదు. రిజిస్ట్రేషన్ ఆఫీసుల వద్ద జనం పడిగాపులు కాస్తున్నారు. ఇవాళ స్లాట్ బుక్ చేసుకున్న వారికి రేపు రిజిస్ట్రేషన్ చేస్తామంటున్నారు సిబ్బంది. మామూలుగానే రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఎప్పుడు జనంతో కిటకిటలాడుతూ ఉంటాయి. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు తమ వంతు వస్తుందా, తమ స్లాట్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇవాళ మాత్రం Telangana వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ అన్ని కూడా నిలిచిపోయాయి. రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో సర్వర్ డౌన్ కావడంతో సమస్యలు తలెత్తాయి. ఉదయం నుంచి కూడా సర్వర్స్ పనిచేయట్లేదు. రిజిస్ట్రేషన్ ఆఫీసుల దగ్గర జనం పడిగాపులు కాస్తున్నారు. ఇవాళ స్లాట్ బుక్ చేసుకున్న వారికి రేపు రిజిస్ట్రేషన్ చేస్తామంటోంది సిబ్బంది. TV9 ప్రతినిధి పెద్దీష్ మరింత సమాచారం అందిస్తారు. పెద్దీష్, రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో సర్వర్ డౌన్ అయినట్టుగా తెలుస్తోంది. మరి సమస్య ఎప్పటి వరకు సాల్వ్ అవుతుంది?
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించినటువంటి సర్వర్ డౌన్ అయింది. ఈకేవైసీ మొరాయిస్తుండడంతో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ఉదయం నుండి రిజిస్ట్రేషన్ల కోసం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వచ్చినటువంటి క్రయ విక్రయదారులంతా కూడా ఉదయం నుంచి వేచి చూస్తున్నారు. మనం ఈ విధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఎక్కడ చూసినా ఇదే విధమైనటువంటి పబ్లిక్ కనిపిస్తుంది. ఉదయం నుంచి మరికొద్దిసేపట్లో వస్తుంది కానీ కావచ్చు అనే ఒక సమాచారంతో అక్కడ రిజిస్ట్రేషన్ల శాఖ సిబ్బంది కూడా కొద్దిసేపట్లో వస్తుంది, కొద్దిసేపట్లో వస్తుందని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఉదయం నుంచి ఈ విధంగా ఏ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద చూసినా వందలాది మంది వేచి చూస్తున్నారు. చెప్పండి సార్, రిజిస్ట్రేషన్కి వచ్చారా?
వచ్చాం, రిజిస్టర్కి వచ్చాం. 24 గంటలు వచ్చి పొద్దున వచ్చినాము, సాయంత్రం వెళ్ళినా ఇంతవరకు కాలేదు. ఇలా పవర్ డౌన్, పవర్ సర్వర్ డౌన్ చెప్తారు, సర్వర్ డౌన్ చెప్పి సర్వర్ డౌన్ చెప్తారు.
ఎప్పుడైతే అంటారు మరి? ఎప్పుడైతుంది అంటారు?
తెలుగు తెలియదు మరి ఎప్పుడైతే.
ఓకే, మీరు ఎప్పుడు వచ్చారమ్మా?
మేము మార్నింగ్ 11 o'clock వచ్చామండి. 11 నుంచి అంటే ఒక 10 minutes ఏమో వర్క్ చేసింది. 11:15 నుంచి ఇప్పటి వరకు కూడా అందరిది సేమ్ పొజిషన్లో ఉన్నాము. సో అది వర్కింగ్ చేస్తుందా లేదా అన్నది కూడా ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మమ్మల్ని ఇట్లే కూర్చోబెట్టారు అందరూ.
మరి ఇవాళ ఒకవేళ మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు చేస్తామంటారు మళ్ళీ?
అది కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. మరి రేపు చేస్తారా ఇది లేదా అంటే ఎట్లా ఏంటి అనేది కూడా ఎవరేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు ఇంకా అది. సో మేము కూడా ఆ డైనమాలో ఆ ఇన్ఫర్మేషన్ క్లారిటీ కోసమే ఇక్కడ ఇప్పటిదాకా ఉన్నాం ఇక్కడ.
సో ఇది ఉదయం వచ్చినటువంటి క్రయ విక్రయదారులకు సంబంధించినటువంటి సమాచారం. వాళ్ళు ఉదయం నుంచి ఈ విధంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద వెయిట్ చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ విధంగా ఉదయం నుంచి క్రయ విక్రయదారులంతా కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల ముందు బారులు తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈకేవైసీ మొరాయిస్తున్న నేపథ్యంలోనే ఈకేవైసీ సాంకేతిక సమస్యతో ఈ విధంగా ఎక్కడికక్కడే నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఈ విధంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలిచిపోయింది?
రోజు యూడై ఉంటుంది కదా, ఈరోజు ఫోటో ఫింగర్ తీసుకుంటారు కదా, థంబ్ ఇంప్రెషన్, ఆ ప్రాసెస్లో ఏదో అవాంతరాలు ఏర్పడి వస్తలేదు. త్రూఅవుట్ స్టేట్ ఉంది ప్రాబ్లం, మన దగ్గర ఒక్క దగ్గరే కాదు, త్రూఅవుట్ స్టేట్ కూడా అయిపోయినాయి ఇలా.
మరి ఇవాళ చాలామంది స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు మరి రిజిస్టర్ చేస్తారు?
వాళ్ళు మళ్ళీ కంటిన్యూషన్ రేపు చేసుకోవచ్చు, వాళ్ళు
మళ్ళీ రేపటి వాళ్ళు ఉంటే మళ్ళీ
చేసుకుంటారు అదే కంటిన్యూషన్లో.
అంటే పర్ డే లిమిట్ ఏమైనా ఉంటుందా దీనికి?
అట్లా ఏం లిమిట్ ఏం లేదు, లిమిట్ ఏం ఉండదు, కంపల్సరీ అందరికీ చేస్తాం వచ్చిన వాళ్ళందరికీ. ఎందుకంటే ఈరోజు ఇన్కన్వీనియన్స్ జరిగింది కాబట్టి రేపు కంపల్సరీ అందరికీ చేస్తాం. అది రాగానే ఈ రోజు వస్తే ఇప్పుడు కూడా చేసేస్తాం అందరు. అలాంటిది
అంటే ఒకవేళ వచ్చే అవకాశం ఉందా ఇవాళ?
ఇప్పటి వరకు మళ్ళీ చెప్తూనే ఉన్నారు, మేము గంట గంటకి అడుగుతూనే ఉన్నాం. చూద్దాం, ఇంకా వెయిట్ చేస్తారు.
ఉదయం ఎన్ని గంటల నుంచి ఈ సమస్య ఉంది?
పొద్దున స్టార్టింగ్ ఒక 4 డాక్యుమెంట్లు అయినాయి, దాని తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎర్లీ స్టార్టింగ్ 10:30కి, 10:45, 10:50 అట్లా అప్పటి నుండి ప్రాబ్లం స్టార్ట్ అయింది.
సో ఇది ఉదయం ఆఫీస్ అవర్స్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే ఈ సమస్య స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ సమస్యతో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ఎక్కడికక్కడే నిలిచిపోయింది. సో ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు దాదాపుగా వరంగల్ ఇప్పుడు హన్మకొండ సంబంధించిన రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దాదాపు 75 మంది ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్నారు. వీళ్లకు తిరిగి మళ్ళీ రేపు స్లాట్ వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. రేపు బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా కొంత సమయం తీసుకున్నా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పి రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు.